So now let us see about present continuous tense. Present continuous, present అంటే ఇప్పుడు, కంటిన్యూస్ అంటే జరుగుతూ ఉండడం అండి. అంటే ప్రస్తుతం మనకి ఏదైతే మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటుందో, మన చెవులతో వింటూ ఉంటామో, దీన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని పిలుస్తామండి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా వెళ్తూ ఉన్నారు, నువ్వు ఎక్కడికి వెళ్తూ ఉన్నావు, ఇప్పుడు నువ్వు కళ్ళతో చూసి అడుగుతున్నావు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్తూ ఉన్నావు, ఇలాంటివి మీ కళ్ళతో చూసి అడుగుతూ ఉన్నప్పుడు, లేదా ఏం చేస్తూ ఉన్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తూ ఉన్నావు, ఓకే, నువ్వు ఏం ప్రిపేర్ అవుతూ ఉన్నావు, అలా మీ కళ్ళతో చూసి మనం క్వశ్చన్ అడగాలి అనుకున్నా, లేదు ఎవరైనా అడిగితే మనం ప్రస్తుతం ఏం చేస్తున్నాము తెలియచేయాలన్నా కానీ మనం ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించుకుంటే సరిపోతుందండి. సరే, మరి ఫస్ట్ క్వశ్చన్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఫస్ట్ చూసామంటే ఆ తర్వాత మీకు స్టేట్మెంట్, I mean sentence ఎలా ఫ్రేమ్ చేయాలి, తద్వారా రిమైనింగ్ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఎలా ప్రిపేర్ చేయాలి చక్కగా నేను వివరిస్తాను. సో మొట్టమొదటగా మనం ఎలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాలి, ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ అనేది చూద్దాం ఇక్కడ. So see the first one. ఇక్కడ నేను ఫస్ట్ వన్ ఇచ్చినాను చూడండి, ఈ she working now అని ఇచ్చున్నాను. ఓకే, అంటే ఇక్కడ ఫస్ట్ మామూలుగా she is working now అని ఉంటుందండి. దాంట్లో ఉండేటువంటి ఈజ్ని మనం సబ్జెక్ట్ ముందు పెడుతున్నాం కాబట్టి మనకి ఇది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అవుతుంది. మీకు ఆల్రెడీ నేను చాలా ముందు టెన్సెస్లో చెప్పినట్టు. ఓకే, ఇది చాలా అంటే చాలా ఈజీ అండి. ఎందుకోసం అంటే డైరెక్ట్గా హెల్పింగ్ వెర్బ్ అక్కడే ఉంటుంది, దాంట్లో ఉండే హెల్పింగ్ వెర్బ్ని సబ్జెక్ట్ ముందు పెడితే మనకు ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయిపోతుందండి. Okay, is she working now, ఆమె వర్క్ చేస్తూ ఉందా? దాని ముందు మీరు ఎటువంటి క్వశ్చన్ వర్డ్ పెట్టినా కంప్లీట్ క్వశ్చన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కింద ఇచ్చినాను చూడండి, where is she working, లేదా where is she working now, ఆమె ఇప్పుడు ఎక్కడ వర్క్ చేస్తూ ఉంది, లేదు ఆమె ఎలా వర్క్ చేస్తుంది అని అడగాలనుకోండి, ఈ వేర్ బదులు హౌ పెట్టుకుంటే సరిపోతుంది. How is she working now. Okay, ఈ విధంగా మనం ఈ క్వశ్చన్ వర్డ్స్ మార్చడం ద్వారా మనం డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ని మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు అండి. Okay, next you see, are you listening, you are లిజనింగ్ని మనం ఆర్ ముందు పెట్టి are you listening, నువ్వు వింటూ ఉన్నావా ఇలా అడగచ్చు. అవును నేను వింటున్నాను అన్నాడు అనుకోండి, మీరు ఏం వింటున్నారు అని అడగాలనుకున్నప్పుడు ఏమిటి అంటే వాట్ కదండి. సో what ఉపయోగించండి దాని ముందు, what are you listening. Okay, am I thinking, నేను ఆలోచిస్తున్నానా, నేనేం ఆలోచిస్తున్నాను అని మీరు క్వశ్చన్స్ అడుగుకోవాలంటే సింపుల్గా వాట్ని ఉపయోగించుకోండి. What am I thinking. Okay, are you preparing for exam, నువ్వు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావా? దాని ముందు ఎటువంటి క్వశ్చన్ వర్డ్ ఉపయోగించినా దానికి సంబంధించిన answer, I mean different different questions మనం ఫ్రేమ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూసినట్లయితే where are you preparing for exams? నువ్వు పరీక్షలకు ఎక్కడ ప్రిపేర్ అవుతున్నావు? లేదు నువ్వు పరీక్షకి ఎలా ప్రిపేర్ అవుతున్నావు అని అడగాలనుకుంటే హౌ ఉపయోగించండి. ఎలా అంటే హౌ కదండి. How are you preparing for exams? ఈ విధంగా సింపుల్గా ఉపయోగించి మనం క్వశ్చన్స్ అడగొచ్చండి. And see the next one, is she going to Venkatagiri? ఆమె వెంకటగిరికి వెళ్తూ ఉందా? ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ దాని ముందు వేర్ పెట్టామనుకోండి, where is she going now అంటే ఆమె ఎక్కడికి వెళ్తూ ఉంది అలా ఉపయోగించవచ్చు. కానీ నేను ఇక్కడ హూ అనేది ఇచ్చున్నాను. హూ అంటే ఎవరు, షీ కానీ లేదా హీ కానీ ఎవరో మనకు తెలియదు కాబట్టి మనకు ఎప్పుడైనా హూ వచ్చినప్పుడు ఏ టెన్స్లో అయినా కానీ మనం సబ్జెక్ట్ని కట్ చేయాలండి. కాబట్టి ఇక్కడ హూ తర్వాత ఈజ్ తర్వాత షీ ఉంది కాబట్టి కట్ చేశాను చూడండి. Who is going to Venkatagiri? వెంకటగిరికి ఎవరు వెళ్తూ ఉన్నారు? ఇలా మనం చాలా చక్కగా చాలా ఈజీగా మనం అడగొచ్చండి. So now see the next model. It's about negative interrogative questions. మీకు ఇంతకుముందు చూసాం కదండి, is she working now, ఆమె ఇప్పుడు పనిచేస్తూ ఉందా అని వచ్చింది కదండి. సో ఈ సెంటెన్స్లో మొదట ఉండేటువంటి హెల్పింగ్ వర్బ్ తరువాత మనకు ఎన్ అపాస్ట్రఫీ అంటే నాట్ అంటే నెగిటివ్ కనుక ఉపయోగించినట్లయితే ఆ ఇంటరాగేటివ్కి మనం ఇక్కడ నెగిటివ్ ఉపయోగించాం కాబట్టి అది నెగిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్ అవుతుందండి. ఓకే, దాని ముందే మనం ఎటువంటి క్వశ్చన్ వర్డ్ ఉపయోగించినా సూటబుల్ థింగ్ మనకు ఇక్కడ నెగిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్గా ఇక్కడ మారిపోతుంది. ఓకే, అండ్ సీ now is తర్వాత నాట్ పెట్టండి. Isn't she working now? ఆమె ఇప్పుడు పని చేయడం లేదా? దాని ముందే ఇక్కడ వై పెట్టినాను చూడండి. ఆమె ఎందుకు, వై అంటే ఎందుకు, why isn't she working now? ఆమె ఇప్పుడు ఎందుకు పని చేయట్లేదు? ఇలా మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. And see the next model, next example. Aren't you listening? నువ్వు వినడం లేదా? Why aren't you listening? నువ్వు ఎందుకు వినడం లేదు? Aren't you thinking? నువ్వు ఆలోచించడం లేదా? Why aren't you thinking? నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు? And see the next, aren't you preparing for exams? Why aren't you preparing for exams? నువ్వు ఎందుకు ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావట్లేదు? Isn't he working anywhere? అతను ఎక్కడ పనిచేయడం లేదా? Why isn't he working anywhere? అతను ఎందుకు ఎక్కడ పనిచేయడం లేదు? ఇలా మనం చాలా చక్కగా ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ నుంచి మనం నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ లేదా నెగిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్స్ని మనం చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. Okay, సో కింద మీరు చూసినట్లయితే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఆన్సర్స్ ఎలా ఉపయోగించాలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ముందుగా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మనం సెంటెన్స్ని ఎలా ఫామ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మీకు ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే మన కళ్ళతో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే చూస్తున్నామో, లేదు చెవులతో మనం ఏదైతే వింటూ ఉన్నామో, లేదు ప్రస్తుత కాలంలో బహుశా ఇది జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో అని మీరు ప్రజెంట్లో మీరు అనుకున్నట్లయితే దాన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో రాయొచ్చండి. ఓకే, సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి ఇక్కడ సబ్జెక్ట్ ఉపయోగించుకోవాలండి. ఆ తర్వాత సబ్జెక్ట్ సింగులర్ అయితే is, I అయితే am, and remaining all plurals and also you అయినప్పుడు ఆర్ ఉపయోగించుకోవాలండి. And see the next verb. Actually ఇక్కడ వెర్బ్ కాదు, వెర్బ్ 4 అని పెట్టుకోండి. వెర్బ్ 4 అంటే మనకు ఈ ప్లెయిన్ వెర్బ్కి ఐఎన్జి ఫామ్ని పెట్టినట్లయితే దాన్ని వెర్బ్ 4 అని అంటామండి. ఓకే, సో వెర్బ్ 4. అండ్ ఫైనల్గా మనం we have to end with sentence with object. Okay, so for bus now అనేది ఇక్కడ నేను ఇక్కడ ఆబ్జెక్ట్ కూడా తీసుకున్నట్టు చూడండి. సో ఫస్ట్ ఓకే ఒక సెంటెన్స్ తీసుకుందాం. ఇప్పుడు మా ఫాదర్ బస్ స్టాండ్లో లేదా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పాం. అంటే ప్రస్తుతం జరుగుతున్న యాక్షన్ ఇది, right? See subject my father, singular కాబట్టి ఇక్కడ ఈజ్ ఉపయోగించాను. My father is ఏం చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు కాబట్టి ఐఎన్జి ఫామ్ పెట్టాను. వెయిటింగ్ దేనికోసం, for bus now. Okay, my father is waiting for bus now. Like that we can use the sentence. Okay, and see the next example. వాళ్ళు నన్ను చూసి నవ్వుతున్నారు అని చెప్పాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఎవరు నవ్వుతున్నారు, వాళ్ళు కదండి. కాబట్టి వాళ్ళు మనకు సబ్జెక్ట్ అవుతారు. వాళ్ళు అంటే they. They ఇక్కడ దే అనేది ప్లూరల్ కాబట్టి ఆర్ ఉపయోగించుతున్నాను. They are ఏం చేస్తున్నారు, లాఫ్ చేస్తున్నారు. లాఫ్కి ఐఎన్జి పెట్టండి, laughing at me. They laughing at me, వాళ్ళు నన్ను చూసి నవ్వుతున్నారు లేదా నా దగ్గర నవ్వుతున్నారు అని చెప్పి ఉపయోగించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఆమె క్లాస్ రూమ్లో నిద్రపోతుంది అని చెప్పాలనుకోండి. Very simple. ఎవరు ఇక్కడ సబ్జెక్టు, she. She singular కాబట్టి ఈజ్ అండి. She is ఏం చేస్తుంది, స్లీపింగ్. She sleeping ఎక్కడ, in the class room. She sleeping in the class room. Like that we can use. And see the next one. The old man is crossing the road. The old man is crossing the road. Okay, అలా కాకుండా మనం ఏదైనా ప్లూరల్ తీసుకున్న, సారీ I కానీ తీసుకున్నట్లయితే యామ్ వస్తుంది. యాక్చువల్లీ నేను ఇక్కడ ఇవ్వలేదు, మీరు యూస్ చేసుకోండి. I am making a video now. I'm making a video now, ఇలా ఉపయోగించుకోవచ్చు అండి. ఓకే, సో మీరు ఇప్పుడు చూసినట్లయితే మీకు ఆల్రెడీ నేను క్రియేట్ చేస్తున్నాను చూడండి బాక్స్లో, my father is waiting for bus now. Okay, so దీంతో మనం ఎలా క్వశ్చన్స్ లేదా ఆన్సర్స్ని ఉపయోగించుకోవాలి లేదా నేర్చుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. See the first example, my father is waiting for bus. మా ఫాదర్, I mean మా నాన్నగారు బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే అండి, ఇప్పుడు మీరు చెప్పారు మా నాన్నగారు బస్ కోసం వెయిట్ చేస్తున్నారండి అని. ఇప్పుడు నేను క్వశ్చన్ అడగాలి, ఏంటి మీ నాన్నగారు బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా అక్కడ అని నేను అడగాలనుకోండి. అప్పుడు నేను మీ ఫాదర్, మీ నాన్నగారు కాబట్టి ఇక్కడ ఫస్ట్ your father అనేది మనం చేంజ్ చేసుకుంటాం. My father కాదు, your father అనేది నేను ఇక్కడ చేంజ్ చేసుకోవాలండి. సో ఎనీహౌ your father అనుకోండి. నెక్స్ట్ ఇక్కడ హెల్పింగ్ వెర్బ్ ఉంది కదండి, ఈజ్. ఈ ఈజ్ని ముందు పెట్టుకున్నట్లయితే అది మన క్వశ్చన్ అయిపోతుంది. చూడండి, is your father waiting for bus? Me father bus కోసం వెయిట్ చేస్తున్నారా? ఇలా మనం చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు interrogative sentence first model. Okay, so నేను ఇక్కడ is your father waiting for bus అని అడిగాను కాబట్టి మీరు అవును అనుకున్నప్పుడు ఎస్ చెప్తారు, లేదంటే నో చెప్తారు. ఓకేనా? సో ఈ రెండు ఆన్సర్స్ మనం ఇక్కడ ఆన్సర్ నుంచి తీసుకొని వస్తాం. మొదటి సెంటెన్స్ మీరు ఒక్కసారి చూడండి, my father is waiting for bus ఉంది కదండి, దాని ముందు ఎస్ పెట్టండి. Yes, my father is waiting for bus. ఇలా మనం పాజిటివ్ సెంటెన్స్ని క్రియేట్ చేయగలుగుతాం. అదే మనం నెగిటివ్ సెంటెన్స్ని క్రియేట్ చేయాలి అని అనుకుంటే దాని ముందే నో పెట్టి మన హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ పెడితే అది నెగిటివ్ సెంటెన్స్ అవుతుందండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చినాను చూడండి already, no, my father is not waiting for bus. మా ఫాదర్ బస్ కోసం ఏం వెయిట్ చేయట్లేదండి ఇక్కడ అని చెప్పేదానికి ఉపయోగించుకోవచ్చు. లేదు మనం ఇక్కడ ఎవరు బస్ కోసం వెయిట్ చేస్తున్నారు అని అడగాలి అనుకున్నప్పుడు మనం సెకండ్ సెంటెన్స్ని తీసుకోండి, అది ఇంట్రాగేటివ్ కాబట్టి దాని ముందు హూ పెట్టండి. ఇక్కడ మై ఫాదరా ఎవర్ ఫాదరా తెలియదు కాబట్టి ఎప్పుడైనా హూ అనే క్వశ్చన్ వర్డ్ని ఉపయోగించేటప్పుడు సబ్జెక్ట్ని ఉపయోగించకూడదు, ఈ రూల్ గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆ your father అనేది తీసేయండి, who is waiting for bus, ఇలా మనం క్వశ్చన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే, లేదు మనం దాన్ని నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో ఉపయోగించుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనకు సెకండ్ సెంటెన్స్ అయిన ఇంట్రాగేటివ్ సెంటెన్స్ని చూద్దాం. అక్కడ ఏముంది చూడండి, is your father waiting for bus ఉంది కదండి. సో ఇంట్రాగేటివ్ సెంటెన్స్కి నెగిటివ్ అంటే not ఉపయోగించినట్లయితే మనకు నెగిటివ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్ అవుతుంది.
ఓకే, సి మరి నెగిటివ్ ఎక్కడ ఉపయోగించాలంటే ఎప్పుడు కూడా నాట్ అనేది హెల్పింగ్ వర్బ్ తర్వాత ఉపయోగించుకోవాలి కాబట్టి సో ఇజంట్, ఇక్కడ ఈజ్ తర్వాత నాట్ పెడుతున్నాను. Isn't your father waiting for bus? Isn't your father waiting for bus? Me father bus కోసం వెయిట్ చేయడం లేదా అని చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. లేదు మీ ఫాదర్ ఎందుకు బస్ కోసం వెయిట్ చేయట్లేదు అని అడగాలి అనుకోండి, అదే నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ముందు మనం ఏదో ఒక క్వశ్చన్ వర్డ్ పెడితే నెగిటివ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్ అయిపోతుందండి. ఇక్కడ సూటబుల్గా నేను వై పెట్టాను. Why isn't your father waiting for bus? మీ నాన్నగారు ఎందుకు బస్ కోసం వెయిట్ చేయట్లేదు? ఇలా చక్కగా ఉపయోగించుకోవచ్చు అండి. Okay, so next you see the next example. They are laughing. వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. వాళ్ళు నవ్వుతూ ఉన్నారా అని అడగాలనుకోండి, అక్కడ ఉండే హెల్పింగ్ వర్బ్ ఆర్ని దాని ముందు పెట్టండి. Are they laughing? అవును అనుకోండి, మొదటి సెంటెన్స్ ముందు ఎస్ పెట్టండి. Yes they are laughing. కాదు అని చెప్పాలి అంటే మొదటి సెంటెన్స్ ముందు నో పెట్టి ఆర్ తర్వాత నాట్ పెట్టండి, సరిపోతుంది. No they are not laughing. ఎప్పుడైనా కానీ మనం నెగిటివ్ రాసేటప్పుడు హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. Okay, and one more thing, మనం ఆన్సర్ చేయాలి అంటే మొదటి సెంటెన్సు, క్వశ్చన్ని తయారు చేయాలంటే రెండో సెంటెన్స్ని ఇక్కడ ఉపయోగించుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను క్వశ్చన్ని తయారు చేస్తున్నాను చూడండి. క్వశ్చన్ అంటే రెండో సెంటెన్స్, మీకు ఆల్రెడీ క్వశ్చన్ మార్క్ కూడా ఉంది చూడండి. సో ఇక్కడ నేను వై అనేటువంటి ఒక క్వశ్చన్ వర్డ్ని పెట్టాలనుకుంటున్నాను. Why are they laughing? అలా కాదు, వాళ్ళు ఎక్కడ నవ్వుతున్నారు అని అడగాలనుకోండి, ఎక్కడ అంటే where are they laughing ఇలా ఉపయోగించుకోవచ్చు. ఓకే, లేదు ఎవరు అనుకోండి, who are laughing ఇలా ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి. And see the next one. Yeah, ఇంట్రాగేటివ్ని మనం నెగిటివ్ ఇంట్రాగేటివ్ చేయాలి అనుకున్నప్పుడు మనం చాలా సింపుల్గా ఇంట్రాగేటివ్లో నాట్ పెడితే సరిపోతుంది. Are they laughing ఉంది కదండి సెకండ్ సెంటెన్స్, దానికి not add చేస్తే are and they laughing, వాళ్ళు నవ్వడం లేదా, ఇలా చాలా సింపుల్గా ఉపయోగించుకోవచ్చు. దాని ముందే మనం క్వశ్చన్ వర్డ్ పెట్టినట్లయితే నెగిటివ్ ఇంట్రాగేటివ్ క్వశ్చన్ అయిపోతుంది. Why aren't they laughing? వాళ్ళు ఎందుకు నవ్వడం లేదు? ఇలా మనం చాలా చక్కగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. ఓకే, సో నెక్స్ట్ మీరు చూసినట్లయితే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మీరు టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని తర్వాత చూడండి. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ సేమ్ ఇలాగే ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయండి. అండ్ మరికొన్ని ఎగ్జాంపుల్స్ని మీరు మీ సొంత లైఫ్లో నుంచి మీ కళ్ళతో చూస్తూ ఉండే వాటిని మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా చాలా చక్కగా మీరు క్వశ్చన్ ఎలా అడగడం, ఆన్సర్ ఎలా చేయడం చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఓకే, ఇప్పుడు మరి షార్ట్ ఆన్సర్స్ ఎలా ఉంటాయి, ఎలా షార్ట్ ఆన్సర్స్ చేయాలి ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు మీకు ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో ఎస్ are no question అడిగారు అనుకోండి, సింపుల్గా are you going to somewhere అని అడిగారు అనుకోండి, yes I'm going to Tirupati అంత అవసరం లేదు. సింపుల్గా యా ఆఫ్ కోర్స్ అని మీరు షార్ట్కట్లో చెప్పేసేవచ్చు. లేదు are you studying at Vaishnavi degree college అని ఇలా ఉపయోగించారనుకోండి, అవును అనుకోండి, ఎస్ I am అని యూస్ చేయండి. నో I'm not అని యూస్ చేయండి. అంతేగాని yes I'm studying at Vaishnavi degree college ఇలా చెప్పాల్సిన అవసరం లేదు. Okay, next, is she sleeping? ఆమె నిద్రపోతుందా అని అడిగారు. Yes she is, no she is not ఇలా షార్ట్గా చెప్పొచ్చు. Is he trying for job? Yes he is, లేదా యా he is అలా ఉపయోగించవచ్చు. నెగిటివ్ అయితే నో he is not ఇలా ఉపయోగించవచ్చు అండి. Next, are you getting ready? Yes I am, no I'm not ఇలా మనం చాలా చక్కగా షార్ట్ ఆన్సర్స్ని ఉపయోగించుకోవచ్చు. మరి ఇప్పుడు రెగ్యులర్గా ప్రతిరోజు మనం ఈ సెంటెన్సెస్ని మనం ఫేస్ చేస్తుంటాం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో. అవేంటో ఇప్పుడు చూద్దాం చక్కగా. మీరు ప్రతిరోజు రెగ్యులర్గా వినే వర్డ్ సెంటెన్స్ ఏంటంటే hey what are you doing యార్ అని అడుగుతుంటారు. మీరు ఏం చేస్తున్నారో చెప్పొచ్చు. I'm studying, I'm playing football, I'm going to cricket, like that. Next, what are you studying? మీ ఇంటికి ఎవరన్నా వచ్చారు గ్యారంటీ అడిగేవాళ్ళు, కొత్త వాళ్ళు అడిగేదంతా ఇదే అండి. What are you studying? మీరు ఏం చదువుతున్నారో చెప్పండి. For example if you are 10th class, I'm studying 10th class. Next, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కువ రెగ్యులర్గా అడిగే సెంటెన్స్ ఇది, where are you going? I'm going to school. స్కూల్లో ప్రతి ఒక్క లెక్చరర్ లేదా ఎక్కువగా ఉపయోగించే సెంటెన్స్ ఏమంటే ఇక్కడ are you listening? Yes I'm listening sir, ఇలా మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. Next, what's your father, sorry where is your father working? Me father ఎక్కడ వర్క్ చేస్తున్నారు? My father is working in forest department. మా ఫాదర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. Aren't you working anywhere? No, I'm not working anywhere. లేదు, నేను ఎక్కడ వర్క్ చేయట్లేదు. What are you thinking? నువ్వేం థింక్ చేస్తున్నావు అని ఎవరన్నా అడిగినప్పుడు నథింగ్, I'm not thinking అని యూజ్ చేయొచ్చు. లేదు, నువ్వు జోక్ చేస్తున్నావా అని అడగాలి అనుకోండి, are you joking? No, I'm not joking, ఇలా సింపుల్గా ఉపయోగించుకోవచ్చు. Are you searching for job? నువ్వు జాబ్ కోసం వెయిట్ చేస్తున్నావా? Yes, I'm searching for job. అవును, నేను జాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను, సర్చ్ చేస్తున్నాను. What is going on? ఇప్పుడు ఎవరైనా నాయిస్ చేస్తున్నారు అనుకోండి, సార్ అప్పుడే ఎంటర్ అయ్యేప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు what is going on here, ఏం జరుగుతుంది ఇక్కడ? Nothing sir, like that we can say. So guys, ఈ విధంగా మనం ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అదేవిధంగా ఆన్సర్స్ ఎలా ఉపయోగించాలో మనం చాలా చక్కగా నేర్చుకున్నాం కదా. సో నెక్స్ట్ Open the page number 49.